ఇంకో రెండోది నా అవసరం వెనక.
పంపిస్తాను. ఈరోజు వాసిలి సర్పంచ్ చెలికారమ్మ హరిబాబు అని నేను ఎస్టీల్ కాలనీ వచ్చి మా ఇంటి దగ్గరికి రోజు నైట్లు ట్రాక్టర్లతో ఇసుకలు శాండ్లు తోలుతా ఉన్నారు. మా ఇళ్ళ మీదకి బళ్ళు వస్తున్నాయి, మేము భయంతో వణికిపోతున్నాం. మీకు ఎవరు చెప్పినా పట్టించుకోవట్లేదు, ఎవరు చేసినా కాల్ చేయడం లేదని చెప్తే ఈరోజు మేము వచ్చి కట్ట మీద వచ్చి కూర్చున్నాం. ఏరే బ్రహ్మనాయుడు ట్రాక్టర్లు ఒక 4 వచ్చినాయి, కొరవాళ్ళు ఏరే 6 బళ్ళు దాకా వచ్చినాయి. అవి మేము ఆపడం జరిగింది. ఈ లోపల బ్రహ్మనాయుడు సుమోలో ఒక 6-7 మంది కారు తీసుకొచ్చి మమ్మల్ని కట్టల కింద దోసేసి తాళ్ళు బిరుక్కొని ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి నువ్వేం చేసుకుని మాకు అందరితో చేసే సంబంధాలు ఉంది. ఈ ప్రభుత్వంలో కూడా మాకు అందరూ అనుకూలంగా ఉంది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో మేము పనులు చేసుకోవాలి, ఎవరు వెళ్ళిపోతా ఉంది, ఎవరు వాళ్ళకి వాటా పంపిస్తున్నాం, మీరు ఎవరు మమ్మల్ని ఆపడానికి అని చెప్పి నన్ను పక్కకు దోసి పన్నుకి ఇంకో బాబు అని అతను కూడా పక్కకు దోసి పన్నుకేసి ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి అతన్ని బాబు అనే వ్యక్తిని గాయపరిచి తాళాలు బెరుక్కుని వెళ్ళిపోయారు. అంతలో ఈ మీడియా వారు రాగానే పరారైపోయారు.
ఇంకో రెండోది నా అవసరం వెనక.
పంపిస్తాను. ఈరోజు వాసిలి సర్పంచ్ చెలికారమ్మ హరిబాబు అని నేను ఎస్టీల్ కాలనీ వచ్చి మా ఇంటి దగ్గరికి రోజు నైట్లు ట్రాక్టర్లతో ఇసుకలు శాండ్లు తోలుతా ఉన్నారు. మా ఇళ్ళ మీదకి బళ్ళు వస్తున్నాయి, మేము భయంతో వణికిపోతున్నాం. మీకు ఎవరు చెప్పినా పట్టించుకోవట్లేదు, ఎవరు చేసినా కాల్ చేయడం లేదని చెప్తే ఈరోజు మేము వచ్చి కట్ట మీద వచ్చి కూర్చున్నాం. ఏరే బ్రహ్మనాయుడు ట్రాక్టర్లు ఒక 4 వచ్చినాయి, కొరవాళ్ళు ఏరే 6 బళ్ళు దాకా వచ్చినాయి. అవి మేము ఆపడం జరిగింది. ఈ లోపల బ్రహ్మనాయుడు సుమోలో ఒక 6-7 మంది కారు తీసుకొచ్చి మమ్మల్ని కట్టల కింద దోసేసి తాళ్ళు బిరుక్కొని ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి నువ్వేం చేసుకుని మాకు అందరితో చేసే సంబంధాలు ఉంది. ఈ ప్రభుత్వంలో కూడా మాకు అందరూ అనుకూలంగా ఉంది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో మేము పనులు చేసుకోవాలి, ఎవరు వెళ్ళిపోతా ఉంది, ఎవరు వాళ్ళకి వాటా పంపిస్తున్నాం, మీరు ఎవరు మమ్మల్ని ఆపడానికి అని చెప్పి నన్ను పక్కకు దోసి పన్నుకి ఇంకో బాబు అని అతను కూడా పక్కకు దోసి పన్నుకేసి ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి అతన్ని బాబు అనే వ్యక్తిని గాయపరిచి తాళాలు బెరుక్కుని వెళ్ళిపోయారు. అంతలో ఈ మీడియా వారు రాగానే పరారైపోయారు.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone 9849048821, 9000616555.